breaking news చూస్తున్నాం. వైసీపీ నేత పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని ఆయన నివాసానికి వచ్చిన తాడిపత్రి పోలీసులు అదుపులోకి తీసుకుని ఏపీకి తరలించారు. తమతో పోలీసులు దురుసుగా ప్రవర్తించారని వెంకటరెడ్డి కుటుంబ సభ్యులు అన్నారు. ఎలాంటి నోటీసులు లేకుండా అరెస్టు చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ సమయంలో ఫోన్లు లాక్కున్నారు పోలీసులు. వైసీపీ నేత పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ కూకట్పల్లిలోని ఆయన నివాసానికి వచ్చిన తాడిపత్రి పోలీసులు అదుపులోకి తీసుకుని ఏపీకి తరలించారు. తమతో పోలీసులు దురుసుగా ప్రవర్తించారని వెంకటరెడ్డి కుటుంబ సభ్యులు అన్నారు. ఎలాంటి నోటీసులు లేకుండా అరెస్టు చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ సమయంలో ఫోన్లు లాక్కున్నారు పోలీసులు. రైట్, ఇటు వైసీపీ నేత పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని అయితే ఇటు ఏపీ పోలీసులు అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ అరెస్టుకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ ని మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, అసలు అరెస్ట్ చేయడానికి రీజన్ ఏంటి, అప్డేట్స్ ఏంటి, పోలీసులు ఏమంటున్నారు?
శాలిని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల అరెస్టుల పరంపర కొనసాగుతూ ఉంది. ఇటు సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే ఇతర వేదికల ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వారిపైన కేసులు పెడుతూ ఉన్నారు, వారిని అరెస్ట్ కూడా చేస్తూ ఉన్నారు. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి కారుమూరి వెంకటరెడ్డిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. గత కొద్ది రోజులుగా కారుమూరి వెంకటరెడ్డి ప్రభుత్వ వైఫల్యాలపైన ఇటు పార్టీ వేదికలతో పాటు సోషల్ మీడియా వేదిక కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. దీనికి పరకామణి కేసుకు సంబంధించి విచారణ ఎదుర్కొన్నటువంటి సతీష్ కుమార్ ఇటీవల మరణించారు. దీనికి సంబంధించి కూడా కారుమూరి వెంకటరెడ్డి మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఈ కేసుకు సంబంధించి తప్పుదోవ పట్టించే విధంగా మాట్లాడుతున్నారంటూ ఆ తాడిపత్రిలో ఆయన పైన పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగింది. నిన్న రాత్రి ఆ ఫిర్యాదు పోలీసులకు వచ్చినటువంటి వెంటనే కేసు నమోదు చేశారు. ఇక ఈ రోజు ఉదయం హైదరాబాద్ లో కారుమూరి వెంకటరెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అయితే పోలీసులు ఆయన్ని అరెస్ట్ చేసే సమయంలో ఆయన కుటుంబ సభ్యులతో దురుసుగా ప్రవర్తించారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఉన్నారు. తమ ఫోన్లు కూడా లాక్కున్నారంటూ ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అంతేకాకుండా అసలు అరెస్టుకు సంబంధించి ఎలాంటి సమాచారం ఇవ్వలేదు, నోటీసులు కూడా ఇవ్వలేదు, ఎలాంటి ప్రొసీజర్ ఫాలో కాకుండానే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారంటూ కూడా ఆయన కుటుంబ సభ్యులు ఆరోపిస్తూ ఉన్నారు. మరోవైపు కారుమూరి వెంకటరెడ్డి అరెస్ట్ ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా ఖండిస్తూ ఉన్నారు. కారుమూరి వెంకటరెడ్డి ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించడమే ఆయన చేసింది తప్ప అలా ప్రశ్నిస్తే అరెస్టులు చేస్తారు అంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు విమర్శిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. కారుమూరి వెంకటరెడ్డి పైన పెట్టినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బెయిల్బుల్ కేసులు అయినప్పటికీ ఆయన్ని ఈ విధంగా అరెస్ట్ చేయడం సరైన పద్ధతి కాదు. పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను పొలిటికల్ బాసులు చెప్పిన విధంగా అరెస్ట్ చేస్తున్నారని ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు కూడా పోలీసులు ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా చెప్తున్న పరిస్థితి కూడా ఉంది. పోలీసులు మాత్రం వెంకటరెడ్డిని ఈ రోజు ఉదయం అరెస్ట్ చేసిన తర్వాత ఏపీకి తీసుకొస్తున్నారు, తాడిపత్రికి తరలిస్తున్నట్టు తెలుస్తుంది. అక్కడ నమోదైనటువంటి కేసుకు సంబంధించి పోలీసులు ఆయన్ని విచారణ జరపనున్నారు. Shalini.
Right, thank you Ramesh.
ఇంటికి రావడం జరిగింది. అయితే కింద నుంచి అప్రూవల్ అడిగితే మేము తెలియని పర్సన్స్ కాబట్టి అది అప్రూవల్ రిజెక్ట్ చేశాము. తర్వాత డైరెక్ట్‌గా సెక్యూరిటీని తీసుకొని నలుగురు పోలీసులు ఇంటికొచ్చేసి కూర్చున్నారు. తర్వాత మేము మీ మీద కేస్ కంప్లెయింట్ వచ్చింది. సో, కంప్లెయింట్‌కి మీకు ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామని చెప్పేసి మొదట చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత రిటర్న్‌గా స్టేట్‌మెంట్ వివరణ అంతా తీసుకున్నారు. మీరు ఎక్స్‌లో పోస్ట్ చేశారు కదా! ఒక సీఐ గురించి, అందుకని చెప్పేసి మీ మీద కంప్లెయింట్ వచ్చిందని చెప్పారు. తర్వాత నోటీసులు ఇవ్వడానికి వచ్చామన్నారు. నోటీసులు ఇవ్వడానికి వచ్చామని చెప్పిన తర్వాత నాకైతే నోటీసులు చూయించలేదు. అండ్ మోరోవర్ మా హస్బెండ్‌కి కూడా నోటీసులు చూయించలేదు. అది హార్డ్ కాపీ చూయించలేదు. అలాగే డిజిటల్ కాపీ గానీ ఏది చూయించలేదు. చూయించకుండా వివరణ తీసుకుంటున్నామని చెప్పి స్టేట్‌మెంట్ రాయించుకొని సంతకం కూడా పెట్టించుకున్నారు. మళ్ళా తర్వాత లేదు లేదు మేము అరెస్ట్ చేయడానికే వచ్చాం, తీసుకొని వెళ్తున్నాం. విచారణ చేసిన తర్వాత ఇంటికి పంపిస్తాము అని చెప్పి మళ్ళా నాతో చెప్పడం జరిగింది. అయితే నేను ఎందుకు అలా తీసుకొని వెళ్ళడము, మీకు ఇది కాదు కదా ప్రొసీజరు. ఇప్పుడు మొన్న కర్నూలుకి వెళ్ళినప్పుడు కూడా అలాగే తీసుకొని వెళ్ళారు. అది అప్పుడు 3 డేస్ టైం ఇచ్చారు. ఇలాగే నోటీసులు ఇచ్చి అని అడగడం జరిగింది. అయితే అలా అది వేరు ప్రొసీజర్, ఇది వేరు, మేము తీసుకొని వెళ్తున్నాము అని చెప్పి ఇంకొక పేరు బట్టలు కూడా తీసుకొని రండి మీరు, మీకు టైం పడుతుంది చాలా అని చెప్పేటప్పటికి నిజంగా మాకు ఇంట్లో టెన్షన్ వచ్చింది. అప్పటి వరకు కూడా నా ఫోను, మా హస్బెండ్ ఫోన్, ఇద్దరు ఫోన్లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి, సీఐ గారి దగ్గర. నలుగురు పోలీసులు ఇంటికి.